హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. మనం ఈ స్పైన్ ప్రాబ్లమ్స్లో ఈ స్పాండైలోలిస్థెసిస్ అనే ప్రాబ్లము చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఈ స్పాండైలోలిస్థెసిస్ అంటే మనం సింపుల్గా తెలుగులో చెప్పుకోవాలంటే వెన్నుపూసలు జారిపోవడం. అంటే ఏంటంటే ఈ వెన్నుపూసలు అనేవి మనకి స్పైన్లో ఉండే బోన్స్ అన్నమాట. ఈ బోన్స్ అన్నీ ఒకదాని మీద ఒకటి పేర్చినట్లు ఒక ప్రాపర్ అలైన్మెంట్లో ఉంటాయి. ఈ వెన్నుపూసలు ఏదైనా కారణం వలన ఒకదాని మీద ఒకటి పక్కకి జరిగిపోతే దాన్నే మనం స్పాండైలోలిస్థెసిస్ అంటాం. ఇది రావడానికి రకరకాల కారణాలు ఉంటాయి. అంటే మనకి అరుగుదల ప్రాసెస్ వలన కానీ రకరకాల కారణాలు, ఇవి మనం చాలా వీడియోల్లో మాట్లాడుకున్నాం. కానీ ఈ టాపిక్ ఈరోజు నేను ఎందుకు డిస్కస్ చేస్తున్నా అంటే, ఒక స్పెషలిస్ట్ డాక్టర్ గారు, ఆర్థోపెడిక్ డాక్టర్ గారు ఈ మధ్య నా దగ్గరికి వచ్చి ఈ స్పాండైలోలిస్థెసిస్ అనేది, ఇప్పుడు ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, ఈ బోన్స్ పక్కకి జరిగిన దాన్ని మనం నార్మల్ పొజిషన్కి తీసుకురావడం అనేది కుదరదు. అంటే అన్లెస్ మనం ఏదన్నా సర్జరీస్ చేస్తే తప్పనిచ్చి అవి నార్మల్గా మనం ఏమి మెడిసిన్స్ వాడినా కానీ లేకపోతే exercises చేసినా కానీ అవి వెనక్కి రావడం అనేది జరగదన్నమాట. కానీ ఇందులో ఏం చేస్తామంటే దీనికి ఒక గ్రేడింగ్ సిస్టమ్ ఉన్నది. వెన్నుపూసలు ఎంత జారాయి అనేది గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4. అంటే ఏంటంటే గ్రేడ్ 1 అంటే ఒక 25%, గ్రేడ్ 2 అంటే 25 to 50%, grade 3 అంటే 30 to 75% slip అయితే పై బోన్తో కంపేర్ చేస్తే, లేదు 175 to 100%. So ఈ డాక్టర్ గారు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ ఈ స్పాండైలోలిస్థెసిస్కి సర్జరీస్ ఓన్లీ గ్రేడ్ 4లోనే చేయాలి కదా అని చెప్పి నాతో అడగడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ గ్రేడింగ్ సిస్టమ్ని మేము మేయర్డింగ్స్ గ్రేడింగ్ అన్న, అది ఆ సైంటిస్ట్ పేరు, అది డిస్క్రైబ్ చేసిన సైంటిస్ట్ పేరు. ఈ మేయర్డింగ్స్ గ్రేడింగ్ అనేది మనకి సర్జికల్ డెసిషన్ మేకింగ్కి ఉపయోగపడదు. అంటే ఇంత గ్రేడ్ ఉంటేనే సర్జరీ చేయాలి, ఇంత గ్రేడ్ ఉంటే సర్జరీ చేయకూడదు అనేది మనం ఈ గ్రేడింగ్ని బట్టి డిసైడ్ చేయమన్నమాట. మరి దేన్ని బట్టి డిసైడ్ చేస్తారు సార్ అంటే, ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది గ్రేడింగ్ అనేది మనకి ఈ సర్జికల్ డెసిషన్ మేకింగ్కి ఉపయోగపడదు ఒకటి. రెండోది, మనం మరి దేన్ని బట్టి డిసైడ్ చేస్తారంటే పేషెంట్స్ కంప్లైంట్స్ని బట్టి మనం ఈ సర్జికల్ డెసిషన్ మేకింగ్ ఉంటుంది. అంటే ఇప్పుడు పేషెంట్స్కి పెయిన్ ఉన్నది, సివియర్ పెయిన్ ఉన్నది, బ్యాక్ పెయిన్ కానీ ఈ సయాటికా టైప్ కంప్లైంట్స్ కానీ ఉన్నాయి. ఈ మెడికల్ treatment పనిచేయడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మెడిసిన్స్ ఆల్రెడీ వాడారు, లేకపోతే ఇతరత్ర పద్ధతులు ట్రై చేశారు, అయినా తగ్గలేదు, పేషెంట్కి నొప్పి ఎక్కువగా ఉన్నది, డిజబిలిటీ ఇబ్బందులు బాగా ఎక్కువగా ఉన్నాయి నొప్పి వలన ఉంటే, అప్పుడు డెఫినెట్గా మనకి ఈ గ్రేడింగ్ని బట్టి కాకుండా పేషెంట్ కంప్లైంట్స్ని బట్టి మనం ఈ డెసిషన్ను ఉంటుందన్నమాట, సర్జరీ చేయాలా లేదా అనేది. సో ఓవరాల్గా ఏంటంటే ఈ గ్రేడింగ్ సిస్టమ్ అనేది జస్ట్ గైడ్, ఎంత స్లిప్ అయిందని మనకు చెప్తుంది, కానీ మన డెసిషన్ మేకింగ్ అనేది పేషెంట్ కంప్లైంట్స్ని బట్టి మాత్రమే ఉంటాయి.